అనకాపల్లి జిల్లా నర్సీపట్నం మండలం చెట్టుపల్లి రెవెన్యూ ప్రాంతంలో తనకు చెందిన ఎకరా 54 సెంట్ల భూమిని తనకు తెలియకుండా విజయనగరం పాలకొండ సబ్ రిజిస్ట్రార్ అన్యాయంగా తన భూమి రిజిస్ట్రేషన్ రద్దు చేశారని బాధితుడు గంప సత్యనారాయణమూర్తి ఆరోపించారు. శుక్రవారం విశాఖపట్నం విజయ ప్రెస్ క్లబ్లో నిర్వహించిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ, తన అనుమతి లేకుండా విజయనగరం జిల్లా పాలకొండ రిజిస్ట్రేషన్ కార్యాలయంలో తప్పుడు ధృవపత్రాలు సృష్టించి బొల్లాప్రగడ వెంకటరమణమూర్తి అనే వ్యక్తి రిజిస్ట్రేషన్ చేయించుకున్నాడని తెలిపారు. సుమారు 10 ఏళ్ల క్రితం తన బావమర్ది బొల్లాప్రగడ వెంకటరమణమూర్తి తన పేరు మీద సదరు భూమి రిజిస్ట్రేషన్ చేశాడని తెలిపారు. అయితే ఇటీవల చెప్పుడు మాటలు విని తనను అకారణంగా ద్వేషిస్తూ తనపై ఫిర్యాదులు చేస్తున్నారని, ఇదే విషయంలో జనసేన నాయకునిగా చెప్పుకు తిరుగుతున్న అడ్డుపల్లి గణేష్ అనే వ్యక్తి మే 29న తన భూమిలో 50 మందితో కలిసి వచ్చి తనను చంపేస్తామని, భూమి తనకు వదిలేసి వెళ్లిపోవాలని హెచ్చరిస్తూ భయభ్రాంతులకు గురి చేశారన్నారు.
అంటే నేను అక్కడ సర్వీస్ చేస్తూ అక్కడ చేసిన తర్వాత ఆటోమేటిక్గా మా మామగారు అత్తగారు కాలం చేసిన తర్వాత మా మేనల్లుడు నేను నా సంరక్షణలో నన్ను నైట్ వరకు ఉండేవారు 2017 వరకు. ఆ టైంలో వాళ్ళు చనిపోయిన తర్వాత వాళ్ళిద్దరిలో గొడవ వచ్చిన తర్వాత వాళ్ళిద్దరికి పడకపోతే నాకు వెంటనే తెలియపరిచిన తర్వాత నేను వెళ్ళి నా ఇంటికి రెండో మేనల్లుడు అన్మ్యారీడ్ అయితే వాడిని తీసుకొచ్చి నేను ఇంటి దగ్గర అట్టే పెట్టుకొని నా పోషవర్గంలో ఉండేవాడు. అప్పుడు వాళ్ళ అన్నయ్య పెట్టిన బాధ తట్టుకోలేక ఒక ఆస్తిని నాకు వాడుకున్న షేటు 2 ఎకరాల 30 సెంట్లు వాడుకున్న పాస్బుక్ ప్రకారం నాకు సెటిల్మెంట్ దస్తావేజు ప్రకారంగా నాకు రాయడం జరిగింది సార్. అది జరిగిన తర్వాత దాన్ని 2019 ఆగస్టులో చేసుకున్నాను నేను. నాకు రాసిచ్చారు. అంటే నా మామయ్య నీకు మా చెల్లెని మీకే కదా ఇచ్చాం, తర్వాత ఈ ఆస్తిని నా దగ్గర ఉంటే మా అన్నయ్య చంపేస్తాడు, లేదా అనేక రకాల ఇబ్బంది పెడుతున్నాడు, నాకు వాటా లేదనేసాడు, ఇల్లు లేదనేసాడు, అంచేతే నేను నిన్ను చేరవలసి వచ్చింది అని చెప్పాడు. చెప్తే దాని మీద నేను ఏం చేశానంటే వెంటనే తీసుకొచ్చి ఆ పెద్దల సమస్యలు పరిష్కారం చేసుకుని వచ్చి వాడి వాటా వాడి ఇల్లు కేటాయిస్తూ వాడి ఆస్తి నాకు అప్పచెప్పినప్పుడు వాడు బాగోగులని నేనే చూసుకునేవాడిని. ఈ దరిమిలా వాడికి వాళ్ళ అన్నయ్య గారు ఏమన్నా 10 సంవత్సరాలతో పోయిన తర్వాత మళ్ళీ వాళ్ళ అన్నయ్య గారు వచ్చి, అంటే వాళ్ళు ఇంటికి పెన్షన్ కోసం వెళ్తే వాళ్ళని ఏదో కొంచెం మబ్బు పెట్టి వాళ్ళని అక్కడ ఉంచుకున్నారు. ఆ ఉంచుకున్న తరిమిలా తర్వాత మళ్ళీ అక్కడ ఏముందంటే ఈ ఆస్తి మీద ఆస్తి మీద ఆశించి వాళ్ళ అన్నగారు ఆస్తి మీద వేరే రకంగా పాడు చేసుకున్నాడు. పాడు చేసుకున్న తర్వాత ఈ ఆస్తి కోసం మళ్ళీ నా ఆస్తి పోయింది కదా అని చెప్పి మా తమ్ముడు ఆస్తి ఉంది కదా, మా తమ్ముడు ఆస్తి మీద ఆశపడి ఆ తమ్ముడు ఆస్తిని నా మీద ఏముందంటే ఒక జనసేన నాయకుడు ఒక చిన్న 10 మంది రౌడీ షీట్ల లాగా, అంటే 10 మంది బ్యాచ్లా తయారు చేసుకుని జనసేన అనే నాయకుడు అద్దెపల్లి గణేష్ అని నర్సీపట్నం నర్సీపట్నం అండి. నర్సీపట్నం నియోజకవర్గంలో అతను పార్టీ కాదు, ఆ పార్టీలో లేనట్టుంది. అది యాక్చువల్ మేము బాడీ చేసాం. ఆ పార్టీలో ఎటువంటి పదవి కూడా లేదు అతనికి. అయినప్పటికీ కూడా నన్ను మే 29ని రప్పించి, అనాథరాజుగా రప్పించి సీఏ గారు ఆఫీస్ నుంచి నాకు ఫోన్ చేసి ఆ రాత్రి మీద రాత్రి 8 గంటల 9:30కి ఒక 50 మంది రౌడీలు నాకు పిలిపించి ఓ 2 కార్లు పెట్టించుకొని నన్ను కిడ్నాప్ చేసి ఆత్మహత్య చేద్దామని చెప్పేసి ప్రయత్నం చేశాడు. అయినప్పటికీ కూడా దాన్ని ఏదో భగవంతుని దయ వల్ల నేను బయటకు వచ్చాను. బయటకు వచ్చిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ ఉప ముఖ్యమంత్రి గారు కాగితం పెట్టారండి. ఉప ముఖ్యమంత్రి కాగితం పెడితే ఆయన మా అంటే నాకు ఎవరైతే రాశారో అతను రాసిన తర్వాత ఆ రాసిన అతను మా మేనల్ని తీసుకుని వెళ్ళి అక్కడ ఏమండి ఇతను మా మామయ్య నన్ను అన్యాక్రమంగా రాయించుకున్నాడు, నన్ను మభ్యపెట్టి రాయించుకున్నాడు అని చెప్పేసి ఏవో లేనిపోయిన చాడీలు చెప్పి రిపోర్ట్ పెట్టారండి ఉప ముఖ్యమంత్రి గారికి. పెట్టిన తర్వాత దాన్ని వెంటనే సబ్ రిజిస్టార్కి, జిల్లా రిజిస్టార్కి ఒకటి, మా అనకాపల్లి జిల్లా కలెక్టర్ గారికి మామూలుగా వాళ్ళకి పంపిస్తే వాళ్ళు ఫార్వర్డ్ చేశారండి. అక్కడ అమరావతి నుంచి ఫార్వర్డ్ చేస్తే వాళ్ళు ఏం రాశారంటే మా పరిధిలో లేదని చెప్పి వాళ్ళు తప్పించుకొని వాళ్ళు చెప్పేశారండి. వాళ్ళని రిటర్న్గా రాసి పంపించారు. మళ్ళీ నెక్స్ట్ మామూలుగా రాష్ట్రపతి పెట్టారు సార్. రాష్ట్రపతి పెట్టిన తర్వాత వాళ్ళు కూడా ఏవో రిపోర్ట్ రాసి పంపించారు. అయితే ఈ అద్దెపిల్ల గణేష్ అనే వ్యక్తి నన్ను మాత్రం హెరాస్మెంట్ చేసి నా కుటుంబాన్ని నన్ను వెంటాడుతూ నాకు రాసిన భూమిలో వాళ్ళు ఏదో ఒక 20 మంది రోజుకి 20 మంది తీసుకొచ్చి ఆ రౌడీ షీట్లలో మరి ఎవరో నాకు తెలియదు, మరి నేను రౌడీ షీట్లో నేను అనుకోలేను, ఒక 20 మంది బ్యాచ్లా తీసుకొచ్చి నన్ను రోజుకి అక్కడ ఏమో వాళ్ళకేమో తినుబండారాలు ఏవో డ్రింకులు గింకులు ఏవో తాగులు ఏవో నేను పెట్టి చేస్తున్నాడు. నానా ఇబ్బంది పెడుతున్నారు సార్ నన్ను. దీని ఇలా జరుగుతుండగా మళ్ళీ ఇవన్నీ ఏమీ చల్లలేదని చెప్పేసి రాష్ట్రపతి గారు పెట్టినా చల్లలేదని, తర్వాత ఉప ముఖ్యమంత్రి గారు పెట్టినా చల్లలేదని చెప్పేసి వీళ్ళు ఎవరో పట్టించుకోవట్లేదని చెప్పేసి మళ్ళీ ఏముందంటే మొన్న ఎక్కడండి విజయనగరం జిల్లా పాలకొండలో అక్కడ ఏముంది నా రిజిస్ట్రేషన్ క్యాన్సిల్ నాతో సంబంధం లేకుండా నా ప్రమేయం లేకుండా నాకు తెలియకుండా వాళ్ళు క్యాన్సిల్ చేశారండి. మరి ఏ విధంగా క్యాన్సిల్ చేశారో నాకు తెలియదు. మన అనకాపల్లి జిల్లా కలెక్టర్ జిల్లా రిజిస్ట్రార్ గారు మాకు పరిధిలో లేదు, మీరు ఈ భూములు కలిసి వస్తే మేము చేస్తాం, లేకపోతే మీరు న్యాయస్థానంలో కూడా అని చెప్పారు వాళ్ళు. అయినప్పటికి కూడా మరి వీరు మరి పాలకొండ రిజిస్ట్రార్ గారు మరి ఏమి జీవో ఉందో నాకు తెలియదు, మరి ఏ విధంగా క్యాన్సిల్ చేశారో నాకు తెలియదు, మరి నేను ఎవరికి చెప్పుకోవాలో నాకు అర్థం కావట్లేదు. నేనైతే నా జీవితంలో ఇదే మొదటిసారి మీ మీడియా ముందుకు కానీ ఈ పత్రికా సమావేశంలో కానీ రావడానికి ఇదే ఫస్ట్ టైం సార్ నా జీవితంలో లైఫ్లో. కాకపోతే ఈ అన్యాయం కొద్దో కాస్త మా ఫ్యామిలీ అంతా మాదంతా కన్నడ ఫ్యామిలీ సార్, ఒక సామాన్యమైన బ్రాహ్మణ కుటుంబం. అటువంటిప్పుడు మేము ఎప్పుడు ఎవరితోటి మేము ఏదైనా మా ఇంటికి వస్తే ఏదో 10 మంది చెప్పేవాళ్ళం తప్ప ఎవరి చేత మేము 10 మంది చేత చెప్పించుకోలేదు. అయినప్పటికీ కూడా మీరు ఈ రిజిస్ట్రార్ మమ్మల్ని ఏ విధంగా ఈ విధంగా చేస్తున్నారో నాకు అర్థం కాదు. మరి ఆ జీవో ఎందుకు ఏ విధంగా రద్దు చేశారో తెలియదు, మరి ఏ కారణం మీద రద్దు చేశారో తెలియదు. కాకపోతే మరి ఎవరిని నేను ఇంచుమించు అడ్వైస్ లీగల్ అడ్వైస్ తీసుకున్నా ఇది ఎవరో సాధ్యం కాని పనండి ఇది కాదని అంటున్నారు. ఏదో కాస్త కోస్తో మరి నాలాంటి వాడికి ఈ అన్యాయం జరిగితే ఈ ప్రభుత్వంలో కానీ ఈ ఉమ్మడి ప్రభుత్వంలో కానీ మరి అఫీషియల్గా మరి నాకైతే నేను అక్కడ బోర్డర్ చేశాను సార్, అక్కడక్కడ బోర్డర్ చేశాను కొంచెం కొన్ని చోట్ల వాళ్ళు చేస్తే బాబు ఎక్కడ మాకు ఇలాంటి జీవోలు ఏమి లేవన్నారు. అయినప్పుడు కూడా మరి ఏ జీవోని పట్టుకుని అతను రద్దు చేశారో నాకైతే అర్థం కావట్లేదు. మరి తమలాంటి వారికి మీలాంటి వారికి చెప్పుంటే నా సమస్య ఇక్కడితో దీన్ని పరిష్కారం చేసి మళ్ళీ నా డాక్యుమెంట్ని పునరుద్ధరిస్తానని చెప్పేసి నా కోరిక.
మా చిన్నమాయ గారు నేను మేనల్లునండి. అతను ఏం చేశారంటే 8 సంవత్సరాల నుంచి వచ్చి మా దగ్గర ఉండి 8 సంవత్సరాలు మా దగ్గర తిని మా దగ్గర మేము పోషించి మేము క్యారేజ్ పట్టుకెళ్ళి రోజు మేము కంచుకోవాలి క్యారేజ్ పట్టుకెళ్ళేవారు రోజు మా దగ్గర ఉండి మీరే మాకు సర్వస్వం అని చెప్పి మా దగ్గర ప్రతి 8 సంవత్సరాల నుంచి మా దగ్గర 8 సంవత్సరాల దగ్గర నుంచి 10 సంవత్సరాల వరకు మా దగ్గర ఉన్నారండి. 8 సంవత్సరాల్లోని మా నాన్నని ఎన్నిసార్లు స్టేషన్ తీసుకెళ్ళారంటే మా అన్నయ్య నా మీద, మా అన్నయ్యకి నా వల్ల నేను నా వల్ల ఇదే మా నాకు మా అన్నయ్య వల్ల ప్రాణహాని ఉన్నదని చెప్పి దగ్గర దాపు మా నాన్న చేత నర్సీపట్నం స్టేషన్లో ఒక 20 నుంచి 25 కేసులు నమోదు చేయించారండి. కావాలంటే మీరు నర్సీపట్నం పోలీస్ స్టేషన్లో ఎంక్వైరీ చేసుకోవచ్చు ఎస్ఐ గారిని కానీ.
అంటే ఆథరైజ్డ్గా కాదండి, అనాథరైజ్డ్గా పెట్టారు సార్.
ఇలాగ ఇంకోటి ఏంటంటే దానివల్ల మా నాన్నకి కానీ మాకు మా నాన్నకి ఇప్పుడు వాళ్ళందరి వల్ల ప్రాణహాని ఉంది సార్. మీ కోట
ఈ అత్తిపల్లి గణేష్ అనే వ్యక్తి అండి రోజుకి 20-30 మందిని తీసుకొచ్చి జనసేన పార్టీ పేరు చెప్పుకుని జనసేన పార్టీ ముసుగులో నర్సీపట్నం నియోజకవర్గంలో అతను విపరీతమైన అరాచకాలు చేస్తున్నాడండి. ఒక ఇద్దరు లేడీస్ని ఎంట పెట్టుకుని వస్తున్నాడండి.
నలుగురు అండి.
ఇద్దరు లేడీస్ ఉన్నారండి ప్రజెంట్ అయితే. వాళ్ళేమో హైకోర్టు నుంచి సుప్రీంకోర్టు దగ్గర జడ్జిల దగ్గర పనిచేసామని అబద్ధం చెప్పుకుని కారు మీద హైకోర్టు స్టిక్కర్లు వేసుకుని తిరుగుతున్నారండి నర్సీపట్నం ఏరియాలోని. ఎంఆర్ఓని బెదిరిపించడాలు, విఆర్ఓని బెదిరిపించడాలు అవన్నీ చేస్తున్నారండి. ఇతను డబ్బులు లొంగిపోయి డబ్బులు లోబడిపోయి జనసేన పార్టీ పేరు చెప్పుకొని ఆ నర్సీపట్నం నియోజకవర్గంలోని ఒక భయానకమైన ఆందోళనకరమైన పరిస్థితులు నెలకొల్పుతున్నాడండి. ఆ ఏరియాకి కానీ మేము కానీ మా నాన్న కానీ ఎవరైనా వచ్చినా సరే చంపేస్తాం డైరెక్ట్గా వార్నింగ్ ఇస్తున్నాడండి. రోజుకి 20 మందిని తీసుకొచ్చి అదే సైట్లో కూర్చోబెడుతున్నాడండి. ఎవరు వస్తారండి చూసుకుందన్నట్టు మాట్లాడుతున్నాడు సార్.
ఆఖరికి ఎంఆర్ఓ గారిని కూడా ఎంఆర్ఓ దగ్గర కూడా రౌడీ షీటర్లను తీసుకెళ్ళి బెదిరిపిస్తున్నానండి. ఇది ఖచ్చితంగా నేను ఎవరో చెప్తున్నానంటే కూటమి ప్రభుత్వంలో ఉన్న ప్రతి నాయకులకి వాళ్ళ మీద ఎవరైతే రౌడీలు ఉన్నారో అందరి మీద చర్యలు తీసుకోవాలని చెప్పి మేము కోరుతున్నామండి. ఎందుకంటే ఇలాంటిది అన్యాయం మాకు మేము ఇన్ఫ్లుయెన్స్ ఉన్న వ్యక్తులం కాబట్టి మీ దగ్గరకు వచ్చి మేము వేడుకున్నాం. మాలాగా అనామకులు అయితే ఎవరు వేరే అనామకులు అయితే ఎవరో చేయలేరు కదా అని చెప్పి వాళ్ళందరూ ఇష్టం వచ్చినట్టు వాళ్ళు ఇష్టరాజ్యంగా చేస్తారు.